అందరికీ నమస్కారం. నేను మీ Naresh Kumar, economy faculty, Telangana. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక వేదికలో మాట్లాడుతూ తెలంగాణలో రోడ్డు ప్రమాదాలు రోజు రోజుకి పెరుగుతున్నాయని, రోడ్డు ప్రమాదాల పట్ల పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత అవగాహన కల్పించినప్పటికీ రోజు రోజుకి ఈ ప్రమాదాలు పెరుగుతున్నాయని, ఆ ప్రమాదాల పట్ల ఎంతో మంది అమాయకులు బలవపోతున్నారని చెప్పి వారు వ్యాఖ్యానించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోయినా ట్రాఫిక్ ఆంక్షలు మరి విధించండి అని చెప్పి, తెలంగాణలో ట్రాఫిక్ రూల్స్ ను ఎవరు పాటించకపోయినా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా చలానాలను కఠినంగా విధించాలని, చలానాలను ఎట్టి పరిస్థితులలో తగ్గించవద్దని, ముఖ్యంగా చలానాల పైన రాయితీలు ఇవ్వవద్దని, అవసరమైతే చలానాలు విధించినటువంటి వారి బ్యాంక్ అకౌంట్ లో చలానాలతో సింక్రనైజ్ చేయాలని, వారి బ్యాంక్ అకౌంట్ల నుండి డబ్బులు కట్ చేయాలని వారు సూచించటం జరిగింది. ముఖ్యంగా ఇటు తెలంగాణ ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్ వారు సంయుక్తంగా కలిసి రోడ్డు ప్రమాదాల పట్ల, రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ముఖ్యంగా ప్రజలకు హోర్డింగ్ల రూపంలో, అడ్వర్టైజ్మెంట్ల రూపంలో, మరి పాంప్లెట్ల రూపంలో, అదే విధంగా రకరకాల ప్రకటనల రూపంలో అనేక మంది నిపుణుల చేత అడ్వర్టైజ్మెంట్ చేస్తూ వ్యక్తిగతంగా అవగాహన కల్పిస్తూ ఉన్నప్పటికీ ప్రజలు ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవటం అనేది చాలా బాధాకరం. అందుకే తెలంగాణ ప్రభుత్వం ట్రాఫిక్ నిబంధనల పట్ల కఠినంగా వ్యవహరించాలని, రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ఎటువంటి చర్యలనైనా తీసుకోవచ్చని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఇది సరైన చర్యను మీరు భావిస్తున్నారా? వాస్తవంగా మనం ట్రాఫిక్ నిబంధనలు పాటించడంలో మరి మనం ఎంత జాగ్రత్తగా ఉంటున్నాం ఒక్కసారి మనకు మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనం ట్రాఫిక్ నిబంధనలు కరెక్ట్ గా పాటించినప్పుడు, మన దగ్గర సరైనటువంటి పత్రాలను మెయింటైన్ చేసినప్పుడు ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు మనకు స్వాగతం పలుకుతారు. ఎట్టి పరిస్థితులలో మనకు చలానాలు పడవు, మన బ్యాంక్ అకౌంట్ల నుండి డబ్బులు కట్ కావు అనేది మీరు ఒక్కసారి గమనించాల్సినటువంటి విషయం. మరి తెలంగాణలో ఇవాళ ద్విచక్ర వాహనాలు నడుపుతున్నటువంటి వారు ఎంతో మంది మరి ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. ద్విచక్ర వాహనాలు నడుపుతున్నటువంటి వారికి ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం కానీ ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అవగాహన కల్పిస్తుంది. ముఖ్యంగా ఆర్సీ లేకపోయినా, ఇన్సూరెన్స్ లేకపోయినా, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా, హెల్మెట్ లేకపోయినా, డ్రంక్ అండ్ డ్రైవ్ లో ప్రయాణించినా, రాంగ్ రూట్ లో ప్రయాణించినా, స్పీడ్ డ్రైవ్ చేస్తూ ప్రయాణించినా, సెల్ ఫోన్ మాట్లాడుతూ ప్రయాణించినా, ఇతర ఏ కోణాల్లో సరే ట్రాఫిక్ నిబంధనలు పాటించకుంటే వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. ముఖ్యంగా మీరు గమనించండి, ఇవాళ ప్రజలందరికీ కూడా ద్విచక్ర వాహనాలు కొనుగోలు చేసేటటువంటి సమయంలో 5 సంవత్సరాల మరి బైక్ ఇన్సూరెన్స్ ఇస్తున్నప్పటికీ 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకోకపోవటం అనేది చాలా బాధాకరం. ముఖ్యంగా ద్విచక్ర వాహనాన్ని కొనుగోలు చేసే సమయంలో హెల్మెట్లను కూడా అందిస్తూ హెల్మెట్ తో ప్రయాణించండి అని సూచించిన ఆ హెల్మెట్ ని భద్రంగా బీరువాలో భద్రపరచడం అనేది చాలా బాధాకరం. ముఖ్యంగా 18 సంవత్సరాల వయస్సు లోపు ఉన్నటువంటి మైనర్లకు బైక్లు ఇవ్వవద్దని, ద్విచక్ర వాహనాలు ఇవ్వొద్దని తలా నోరు మరి కొట్టుకున్నా కూడా ఇంకా కూడా మరి తల్లిదండ్రులు వారికి వాహనాలు ఇవ్వటం అనేది చాలా బాధాకరం. మరి తెలంగాణ ప్రభుత్వం ఇంకా మనం గమనించి చూసినట్లయితే స్పీడ్ డ్రైవ్ చేస్తూ ఎంతో మంది ఇవాళ తెలంగాణలో ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి స్పీడ్ డ్రైవ్ చేయొద్దు, ఖచ్చితంగా ఒక పద్ధతి ప్రకారం డ్రైవింగ్ చేయాలని చెప్పినా కూడా పాటించకపోవటం అనేది చాలా బాధాకరం. అంతేకాకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికితే మీ జీవితాలు అతలాకుతలమవుతాయని, ముఖ్యంగా మీ కుటుంబాలు రోడ్డున పడతాయని, మీ కుటుంబాలు తారుమారవుతాయని చెప్పినా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ లో ప్రయాణించటం అనేది చాలా బాధాకరం. ఇవాళ మనం చెప్పుకుంటూ పోతే ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవటంలో ఎంతో మంది వెనకబడి ఉన్నారు. అదే ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ఉంటే మనకు కానీ ఎదురుగా వచ్చేటటువంటి వారికి కానీ ప్రమాదాలు జరగకుండా ఉంటాయని తెలంగాణ ప్రభుత్వం ఎంతగానో మరి ప్రజలకు అవగాహన కల్పిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మనం ఈ యొక్క రోడ్డు ప్రమాదాలను నివారించడానికి మన బాధ్యతను మనం జాగ్రత్తగా వహించాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ఇవాళ గవర్నమెంట్ మన బ్యాంక్ అకౌంట్ల నుంచి డబ్బులు కట్ చేస్తానగానే మనందరికి కోపం వస్తుంది. అదే ట్రాఫిక్ నిబంధనలు సరైన విధంగా పాటిస్తే మన బ్యాంక్ అకౌంట్ల నుండి ప్రభుత్వాలు కానీ డిపార్ట్మెంట్లు కానీ ఎందుకు కట్ చేస్తాయి అనేది ఒక్కసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నిలదీసే కాడ, ప్రభుత్వాన్ని నిందించే కాడ నిందిద్దాం, కానీ ఈ ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. ముఖ్యంగా ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ కు మనం సహకరిద్దాం. తప్పనిసరిగా మనం ద్విచక్ర వాహనాన్ని నడుపుతున్నా, 3 వీలర్ నడుపుతున్నా, 4 వీలర్ నడుపుతున్నా, 6 వీలర్ నడుపుతున్నా, రోడ్డు పైన ఏ కమర్షియల్ వాహనాలు నడుపుతున్నా తప్పనిసరిగా మనం జాగ్రత్తలు పాటించి సరైన పత్రాలను మెయింటైన్ చేస్తూ తప్పనిసరిగా మనం రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా మనల్ని మన కుటుంబాలని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి మనం ఒకసారి గమనించుకుందాం. Yes, thank you very much, thank you all. నిన్న జరిగినటువంటి సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమన్నారు ఒకసారి మనం విందాం.
బాబు మోహన్, కోట శ్రీనివాసరావు లాంటి సినిమా కళాకారుల పిల్లలు కూడా రోడ్డు యాక్సిడెంట్లలోనే చనిపోయారు. ఈ మధ్య కాలంలో పోలీస్ అధికారులు కూడా రోడ్డు ప్రమాదాలలో చనిపోయారు. రోడ్డు ప్రమాదం మన తప్పుల వల్ల జరగకపోవచ్చు, ఎదురున్న వారు తప్పు చేస్తే కూడా శిక్ష మనకు పడే అవకాశం ఉంది. దీనికి ప్రధానమైన కారణం మైనర్లు ఇంట్లో తల్లిదండ్రులు వాహనం ఇవ్వడం వల్ల రోడ్డు మీదకి వచ్చి అవగాహన లేకుండా వాహనాలు తోలడం. రెండు, డ్రంక్ అండ్ డ్రైవ్. వాళ్ళ సంతోషం కోసం, క్షణికమైన ఆనందం కోసం వాళ్ళు చేసే పార్టీలో లేకపోతే ఇతర వ్యసనాలు తాగి బండి నడపడం వల్ల వాళ్ళకే కాదు ఎదురు ఉండే వాళ్ళకు కూడా ఈ రోజు ప్రమాదం జరుగుతున్నది. కాబట్టి ఈ రోజు మైనర్లు బండ్లు నడపడం లేదా డ్రంక్ అండ్ డ్రైవ్ లో బండ్లు నడిపే వాళ్ళని నియంత్రించాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉన్నది. వాళ్ళ మీద కఠినంగా కూడా వ్యవహరించాలి. స్పీడింగ్ తోని మీరు చలానాలు వేస్తున్నారు, కానీ సంవత్సరం అయిన తర్వాత డిస్కౌంట్స్ ప్రకటిస్తున్నారు. దానివల్ల ఎలాగో తగ్గిస్తారు కదా, మనం చూద్దాంలే అన్న వ్యవస్థ ఈ రోజు ఒక సమస్యగా మారింది. అందుకే పోలీస్ సిబ్బందికి శాఖకు నేను సూచన చేస్తున్నా, ఈ చలాన్స్ వెయ్యడం అనేది వెయ్యకుండానే నియంత్రించి వాళ్ళకు అవగాహన కల్పించాలి. తప్పని పరిస్థితిలో ఎవరి మీదైనా చలానా వేస్తే ఒక్క పైసా తగ్గించకండి. మూడవది, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ తోని డైరెక్ట్ గా డిపార్ట్మెంట్ కి సింక్రనైజ్ చేయండి. ఎప్పుడు చలాన్ పెడితే ఆటోమేటిక్ గా వాళ్ళ అకౌంట్ లోకి వెళ్ళి డిడక్ట్ అయ్యి పోయే విధంగా ఈ రోజు బండి రిజిస్ట్రేషన్ కు వచ్చినప్పుడే ఆ బండి యజమాని యొక్క ఖాతాను మీరు తీసుకోండి, బ్యాంక్ అకౌంట్ ని అటాచ్ చేయండి. ఏ బండి అయితే స్పీడింగ్ చేస్తుందో, ఏ బండి అయితే సిగ్నల్ జంప్ చేస్తుందో, ఏ బండి అయితే చలాన్ ఉందో ఆటోమేటిక్ గా ఆ యజమాని అకౌంట్ లో నుంచి నగదులు బదిలీ అయ్యే విధంగా మీరు ఈ రోజు టెక్నాలజీని వాడుకోండి, బ్యాంకులను కూడా సమన్వయం చేసుకోండి. లేకపోతే ఈ ప్రమాదాలను నియంత్రించడం కష్టమవుతుంది. ఇలాంటి ప్రమాదాలకు పాల్పడే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాలి. పిల్లలకు వాహనాలు ఇచ్చి ప్రమాదాలకు కారణమైతే వాహన యజమాని మీద కూడా కేసులు కట్టాలి. అప్పుడే చిన్నపిల్లలకు అందుబాటులో వాహనాలు పెట్టడం మానేస్తారు. ఇవన్నీ జరగాలంటే ప్రాథమిక విద్యలోనే పిల్లలకు అవగాహన కల్పించాలి. ఈ రోజు పోలీసుతో పాటు రవాణా శాఖకు సంబంధించిన వాళ్ళు కూడా హెవీ లోడ్ ఈ మధ్య కాలంలో చూసినాం. ఒక క్రషర్, ఒక టిప్పర్ హెవీ లోడ్ తో
Thank you very much. Thank you all.